లేక మంగళవారం కబుర్లు చెప్తారంటారు కదా, ఆ విధంగా అచ్చెన్నాయుడు గారు అక్కడ కట్టేశారు, అందుకే నీరు రావట్లేదని. ప్రభుత్వం నీదని సిగ్గు పడకుండా నువ్వు మాట్లాడి మాట్లాడు. అదే అచ్చెన్నాయుడు గారు మరి ఈ రోజు నీరు ఎలాగా నెల రోజులు ఎప్పుడు ఆగస్టు నెలకు వచ్చే నీరు ఈ రోజు జూన్ నెలలోనే వచ్చిందంటే అది పని చేయించే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోని పనిచేసే అధికారులు చేసిన శ్రమ. ఆ సందర్భంగా జూన్ నాటికే మాకు మంచినీరు అందించిన జిల్లా కలెక్టర్ గారికి, రామ్మోహన్ నాయుడు గారికి, అచ్చెన్నాయుడు గారికి, ముఖ్యంగా వంశధార అధికారులకు నిజంగా మా అందరి తరపున, మా రైతుల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక వ్యాపారస్తులు చక్కగా వ్యాపారం చేసుకుంటున్నారు. గతంలో లాగా కమిషన్లు ఇవ్వండి అని దండుకోవడాలు లేవు. అలాగే ఏదన్నా మీటింగులకు వస్తే మీరు రాకపోతే మీ పెన్షన్లు తీసేస్తాం, మీ రేషన్లు కార్డులేసి తీసేస్తామని బెదిరింపులు లేవు. ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మేము ఈ రోజు పెన్షన్ అందించబోతున్నాం. వచ్చే నెల నుండి కొత్త పెన్షన్లు రాగానే ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం మాట ఇచ్చిందో యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి, నీది ఏ పార్టీ అని అడగకుండా మా పలాసలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మేము సంక్షేమ పథకాలు అందించబోతున్నాం. ఇది ఒక్కటే కాదు, రెస్పెక్టెడ్ కలెక్టర్ సార్, ఇక్కడ ఈ మత్స్యకార మండలంకు ఉన్న ఒక ప్రాబ్లం ఏంటంటే ఇదన్నీ ఇక్కడ ఉన్న ఇసుక నేలలండి. ఇక్కడ మాకు ఉపాధి హామీ అన్నది అమలు జరగటం లేదు. ఎందుకంటే ఇసుక నేలల్లో ఉపాధి హామీ అమలు కాదు అని ముఖ్యంగా ఇక్కడున్న గ్రామాలకి ఉపాధి హామీ పథకం అమలు జరగట్లేదు. కానీ మా అక్క చెల్లెలందరూ అడిగిందంటే ఏదో ఒకటి రూపంగా మాకు ఉపాధి హామీ మీరు అమలు చేయాలి. ఇసుక నేలల్లోని మీకు ఉపాధి హామీ లేదని మాకు అసలు ఉపాధి హామీ దూరం చేస్తున్నారన్నది రెండు వేల పద్నాలుగు నుంచి వాళ్ళ దగ్గర నుంచి వస్తున్నది. దయచేసి as a collector of this district మా మత్స్యకార విలేజ్ల్లో ఉపాధి హామీ అనేది వాళ్ళకి ఏ రకంగా ఇవ్వాలన్నది మీరు ఒక సొల్యూషన్ మాకు చూపిస్తారని మేము చాలా ఆశతో ఉన్నామండి. అలాగే ఐదు సంవత్సరాలుగా ఇదే ఊర్లో ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టడానికి ఒక రీజన్ ఉంది సార్. మత్స్యకార భరోసా అన్నది సంవత్సరానికి రెండు నెలలు మత్స్యకారుల సోదరులకి వాళ్ళు వేటకి వెళ్ళనందున ఇచ్చే మత్స్యకార భరోసాని ఒక పనికి మాలిన మంత్రి పార్టీలు వేరని చెప్పి దాదాపు రెండు వందల మందికి ఇక్కడ మత్స్యకార భరోసా తీసేసిన ఒక ప్రత్యేకమైన విలేజ్ ఇది. వాళ్ళందరూ మత్స్యకారులే. కానీ ఆ రోజు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా కూడా ఆ రోజున్న మంత్రివర్యులు ప్రభుత్వం వల్ల ఒక్కరు కూడా మత్స్యకార భరోసా ఇవ్వకుండా వాళ్ళు రెండు సంవత్సరాలు ఏడిపించారు సార్. అందుకని ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టడానికి కూడా అదే ఒక కారణం. అలాగే మరి మనకి మన మంత్రివర్యులు కూడా మాట్లాడతారు, పదివేల నుండి ఇరవై రూపాయలకు పెంచిన మత్స్యకార భరోసాను కూడా మనం తొందరగా ఎప్పటి నుంచి మనం పెడతాం, మన మంత్రి గారు ప్రకటిస్తారు. అలాగే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏ ఒక్క మత్స్యకార విలేజ్లకు కూడా గతంలో తెలుగుదేశం పార్టీ ఇంప్లిమెంట్ చేసిన సబ్సిడీలు కానీ, అలాగే వాళ్ళకి వలలు కానీ, ముఖ్యంగా వలలు ఆరేసుకోవడానికి, రిపేర్ చేసుకోవడానికి మినిమం షెడ్లు ఆ రోజు తెలుగుదేశం పార్టీ కట్టించేది. ఐదు సంవత్సరాలుగా కనీసం వలకి రిపేర్ చేసుకున్న ఒక ఫైవ్ రూపీస్ కాస్ట్ అయిన ఒక సూది ఉంటుందండి. అలాంటి సూది కూడా మరి ఇక్కడే మంత్రిగా ఉన్న వ్యక్తి కూడా మత్స్యకార మంత్రే, ఒక్క సూది కూడా ఇవ్వలేకుండా ఐదు సంవత్సరాలు ఆ మత్స్యకార దీన్ని అలాగే ముందుకు తీసుకెళ్లాడండి. అంతటి ఇబ్బందుల్లో మత్స్యకారులు ఉన్నారు. అయితే ఎప్పుడు కూడా తెలుగుదేశానికి అండగా ఉన్నారు. మరి ఈ సంవత్సరం ఈ ప్రభుత్వంలో కూడా ఇక్కడ అచ్చెన్నాయుడు గారికి మరియు వ్యవసాయ శాఖ, మత్స్యకార శాఖ కూడా రావడం అందరికీ ఒక అదృష్టం. ఖచ్చితంగా తెలుగుదేశానికి అండదండగా ఉండే మత్స్యకారులకి అన్ని పథకాలు కూడా మనకు వస్తాయని మాట ఇస్తూ, ముఖ్యంగా ఈ మండలానికి ఉన్న ఏకైక ఒక సమస్య మీరు వచ్చేటప్పుడు చూసుంటారు సార్, అక్కడ ఒక road Poondi Naupada via Venkatapuram road అన్నది, ఆ ఒక్క రోడ్డు మొత్తం ఈ మండలానికి కంప్లీట్ గా సొల్యూషన్ ఉంటుంది సార్. దాన్ని ఆల్రెడీ ఆర్ఎన్బి లో పెట్టినా మాకు ఎక్కువ కాస్ట్ అని రిజెక్ట్ అయిందని విన్నాము. కేంద్ర మంత్రి వర్యుల సహకారంతో, రాష్ట్ర మంత్రి వర్యుల సహకారంతో ఆ రోడ్డు గాని పూర్తి చేయగలిగితే ఖచ్చితంగా రూపురేఖలు, వజ్రపుకొత్తూరు రూపురేఖలు అయితే మారిపోతే చాలా గ్రామాలకి ఆ రోడ్డుతోని కనెక్షన్ ఉందని మీకు తెలుపుకుంటున్నాను సార్. మీరు పూండి పూడి అంటే ఎప్పుడు మీకు పూడి లంక గురించి చెప్తూ ఉంటాను. అదొక చిన్న విలేజ్, అందులో ఉండేది దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల మంది మాత్రమే. కానీ వాళ్ళకి ఆ విలేజ్ తో ఎంత సెంటిమెంట్ అంటే పెళ్లిళ్ళకి సంబంధాలు రాకపోయినా కూడా అదే విలేజ్ లో ఉంటున్నారు. కానీ దానికి ఒక రోడ్డు, ఒక వంతెన, రోడ్డు కాదు ఒక చిన్న వంతెన రెండు వేల పద్దెనిమిదిలోని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో లోకేష్ గారు దాదాపు ఆ రోజు మూడు కోట్లు శాంక్షన్ చేశారు. ఆ తర్వాత తిత్లీ వల్ల మారడం, ఐదు సంవత్సరాలు పూర్తిగా అక్కడ పని అన్నది జరగలేదు. ఈ రోజుకి వర్షం వస్తే అక్కడ గర్భిణీలున్నా ఎవరున్నా ఒక బోట్ లోని కష్టపడి తీసుకురావాల్సినది. దయచేసి మీ ఆధ్వర్యంలో మరియు కేంద్ర మరియు రాష్ట్ర మంత్రి వారి ఆధ్వర్యంలో ఈసారి మాత్రం మా పూడి లంకకి వంతెన ఖచ్చితంగా వస్తుందని మేము ఆశాభావంతో ఉన్నాం సార్. ఆ రోడ్డు పూర్తయింది. అయితే ఆ స్టార్టింగ్ ఉన్న ఆ భాగం మాత్రం అప్పుడు ఉన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లం వల్ల పూర్తి అవ్వలేదు. గత ఐదు సంవత్సరాలుగా కూడా అంత మంచి బ్రిడ్జిని కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. దయచేసి అది మీ హాయంలోని కాస్త వ్యవస్థ అధికారులతో మాట్లాడి అది పూర్తి చేస్తారని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే జెట్టి అంటారా, ఫిషింగ్ ల్యాండ్ అంటారా, దాని మీద సదరు మంత్రివర్యులు ఒక క్లారిటీ ఇస్తారని కోరుకుంటూ మరి దీన్ని ఈ సభని ఉద్దేశించి జనసేన నాయకులు దుర్గారావు గారిని మాట్లాడారు.